ఫుల్ డ్యామేజ్ అయింది. ఒక కిడ్నీ సగం బొబ్బలు, రెండు స్టోన్లు ఉన్నాయని చెప్పినారు. అసలు ఒక్క పర్సెంట్ కూడా గ్యారంటీ ఇవ్వమని చెప్పినారు. ఏడుస్తున్నాం మేము హాస్పిటల్లో. నీ పేరే పెడుతున్నావా, నువ్వు ఉంటే నిలబెడతావు పిల్లోడిని, లేకుంటే లేదని చెప్పినాం. అంతే. వాడికి స్కానింగ్ తీసి చూపించినారు, ఏం లేదు, ఏమేం లేదు, ఏం లేదు. తర్వాత వాళ్ళకి ఆశ్చర్యపోయిన డాక్టర్లు, ఏమి స్కానింగ్ ముందు చూస్తే ఇంత ప్రాబ్లం ఉంది, ఇప్పుడు చూస్తే కొంచెం కూడా ఏమేం లేదు కదా అని వాళ్ళే ఆశ్చర్యపోయి మళ్ళీ వేరే స్కానింగ్ పంపించినారు, మళ్ళీ వేరే హాస్పిటల్ పంపించినారు. మళ్ళీ అక్కడ స్కానింగ్ తీసినా ఏం రాలేదు, నార్మల్ అని వచ్చింది. పోయినారు, ఆపరేషన్ చేసినా మిగిలేదు కష్టమే, వన్ పర్సెంట్లో ఒక్క పర్సెంట్ కూడా నమ్మకం లేదనే చెప్పినారు. ఏడ్చినాం మేము. ఇంకా అస్సలు నువ్వు ఉంటే ఉంటుందావా పిల్లోడు, నువ్వు ఉంటే ఉంటుంది, లేకుంటే పిల్లోడు ఉండడు, ఇంక నీ ఇష్టం, నువ్వే నిలబెట్టుకోవాలా, నీ పేరు పెట్టాలనుకున్నాము, నువ్వు నిలబెట్టుకోవాలా అని అనుకున్నాము. ఇక్కడికి వచ్చి మొక్కుని పోయినాము, ఏమేమేమి రిపోర్ట్లో ఇంత కూడా ప్రాబ్లం లేదని వచ్చింది. ఇప్పుడు బాగున్నాడు, నాలుగు సంవత్సరాలు పిల్లోడు బాగున్నాడు.
అని దేవత నా కూడా పోతాడా?
పోస్తున్నావా నీ పిల్ల?
మీ స్వామిని నమ్ముతారా? కానీ మీ చేతులకి పోయినా మిమ్మల్ని
జరిగింది అని స్వామి గురించి తెలుసుకోవాలి కదా, అందరికీ ఎంత మంచి జరుగుతుంది, స్వామి ఎట్లా చెప్తుంది అని.
ఏమే
నువ్వు నువ్వు ఇచ్చినదే.
ఆ సాధన వట్ట
డేట్ వెనక ముందు అవుతుందమ్మా.
అవును స్వామి, అవును స్వామి, అయిపోయింది స్వామి.
డేట్ వెనక ముందు అవుతుంది, డేట్ కట్టలేదు.
లేదు స్వామి.
నువ్వు నువ్వు వదిలి వచ్చింది, ఈ పొద్దు వచ్చింది, మళ్ళీ వచ్చి నాకు గుర్తు.
స్వామి, అవును స్వామి, ఇప్పుడు
డేట్ వెనక ముందు ఆ డేట్ ఏ ముందరగా డైలీ తినాల. బొప్పకాయ తింటే ఆ నీరు పోగొట్టి ఒక పాలు ఫస్ట్ కొత్తలో నెల దగ్గర ఒక పాలు పోయింది,
సరే సరే. అవును స్వామి, పోయింది.
ఒక పాలు పోయింది, నిలబడిపోయింది పాలు పూర్తి నిలబడి సభ చుట్టూ తిరిగి గుడి చుట్టూ ఆడు పోయి నాలుగు వేలు కట్టాల.
అవును స్వామి. సరే సరే సరే
ఒక కాయ ఇప్పించుకో గుళ్ళో, లే పది రూపాయలు ఇచ్చేవాడికి ఏదో నూర యాభై ఇచ్చేవాడికి ఎత్తుకొని కానీ తిరుగు.
సరే స్వామి,
ఈ పొద్దు ఓ నూరు ఇచ్చి తిరుగు.
సరేలే స్వామి, ఇస్తాంలే.
అమ్మాయి పోతుంది, అది పక్క తినండి
ఏ వారం పోయినా స్వామి పుట్టి?
సోమవారం.
సోమవారం.
ఆ పుట్టలు మీకు దానికే ఉన్నాయి, మీకు అనుకూలంగా ఉన్నాయి పుట్టలు. కానీ
సరే, ఉన్నాయి స్వామి,
పుట్టలు కూడా అనుకూలంగా ఉంది. రోడ్డుకే ఉందా?
ఉంది స్వామి.
అది రోడ్డుకి వచ్చింది. ఎట్లా చెప్తావు నాకు?
మేము హాస్పిటల్లో ఆరు లక్షలు పెట్టుకున్నాం హాస్పిటల్లో. పుట్టిన పది రోజులు ఖర్చు మనకు అట్లా వచ్చింది. ఇంకా కర్నూలు పోయినాం, కర్నూలులో కానీ పిల్లలు బాగా కాలేదు. అందు గురించి ఇంకా లాస్ట్కి ఇక్కడ అమ్మ
రైటేనా?
చెప్తుందమ్మా, చెప్తుందమ్మా.
తమలపాకు చిక్కుతుందా? సమురు
సర్లేమ్మా,
కుంటు కప్పులు దంచి నూనెకాయల అంటించి ఏమి నీ పిల్ల బాగా నడిచినాక మీ ఊరు నుండి జెండా పట్టుకొని భయం చేసుకున్నారు మీ ఊరికి ప్రసాదానికి.
సర్లేమ్మా, సర్లేమ్మా, వస్తాంలే అమ్మా.
వస్తాంలేమ్మ. జెండా పట్టుకొని భజన చేసుకుంటా రావాల కసాపురానికి.
ఊరు బయట ఊరు దాటినా
సర్లేమ్మ, చేస్తాంలేమ్మ.
ఏమి పేరు రామంజయ్య పేరు రామంజయ్య పేరు పెట్టాలా?
రామంజనేయులమ్మ.
పేరు రామంజయ్య పేరు పెట్టాలా?
సర్లేమ్మ.
నీకు అట్లయితే బాగా అవుతుంది, లేకుంటే లేదు.
సర్లే, పెడతాంలేమ్మ.
ఈ పిల్ల ఉన్నన్నాళ్ళు ఇట్లా ఎర్ర డ్రెస్ వేయాల, ఎర్ర డ్రెస్ వేయకూడదు.
సర్లేమ్మ, ఎవరంటుంటే వచ్చినామమ్మ.
ఆరు దగ్గర మాది ఐదు వారాలు
అలాగే.
ఇది పని చేయి.
సర్లేమ్మ.
నూట ఒక రోజు తెలుసు, నూట ఒక్క రోజు ఆ పైన మొత్తం ఇదే ప- పదకొండు ఇద్దరు అయిపోకూడదు.
సర్లేమ్మ. మొత్తం పేర్లు దిక్కలమ్మ. సర్లే. సర్లేమ్మ.
నూట ఒక్క రోజు అయిపోయాక పదకొండు ఇద్దరు అయిపోవాలా.
సర్లేమ్మ, చేస్తాం.
ఆయ్! పెట్టుకోవాలి మనకి, మనం చూపించాలి కదా.
గుర్తుండాల, గుర్తుండాల.
నాకు బాగలేదు కదా, అది మేలైంది.
ఆ, ఎన్ని ఆ, ఎన్ని ఏళ్ళు ఉంటాయా?
అదే కదా నమ్మకము.
పదహైదేళ్ళు ఉండిందమ్మా.
మా ఎక్కడెక్కడ పోయింది మీరు?
ఓ
చాలా దేశం తిరిగినాం.
ఆ, ఎక్కడెక్కడ పోయినావు?
దేశమంతా తిరిగినాం మేము. కడప దగ్గరకు తాగి పోయినాము, రాయచోటికి పోయినాము, తమ్మల్లపల్లి, మళ్ళీ వచ్చి తిరుపతికి ఆ పక్కన చెంచులక్ష్మమ్మ తాగి పోయినాము.
పీలేరు.
మా ఊరికాడ ఒక నాలుగైదు గుళ్ళు తిరిగినాము. అందరికల్లా తిరిగినాము, తిరగని తావంటూ లేదు. సుమారు కంటే ఒక నలభై తావులు తిరిగింటాం, ఎక్కడా మేలు కాల.
అక్కడ ఎంత ఖర్చు పెట్టావు?
అక్కడ పోయిన తాళ నాలుగు వేలు, మూడు వేలు, ఐదు వేలు, పదివేలు అమ్మా.
ఇట్లా లేదమ్మా,
మేము ఆయమ్మకి ఇచ్చే అంతటోళ్ళము మనము. ఆయమ్మకి మా ఏం ఆశించలా, మనం ఏనో లేదమ్మా.
లేదమ్మా, ఏమి లేదు.
ఇప్పుడు ఏందో మాకు బుద్ధి పుట్టిన కాబట్టి ఉండీలు వేయమన్నావో వేసిండమ్మా, అంతే.
బుద్ధి పుట్టింది అంతేమ్మా.
నేను చేతి మీ పిల్లలు జావులు ఇప్పిస్తాను.
ఓకే అమ్మా, ఓకే
జావు వచ్చానుకో మిమ్మల్ని పట్టుకుంటా, జావు రాకపోయానుకో నువ్వు
అవునమ్మా,
ఓకే అమ్మా, సరే అమ్మా, ఓకే అమ్మా.
నన్ను పట్టుకోవచ్చు. ఆ పొద్దు ఏం మాట్లాడుతున్నావని కానీ ఇంత చాలా ఇంటికి.
మా పదహైదేళ్ళ నుంచి ఎక్కడెక్కడ తిరిగితే మేలు కాలేదంటే ఇక్కడ మూడు నెలల్లో మేలు అయిందంటే ఇంకా దానికంటే ఏం కావాలి చెప్పు.
ఏంది
అదేమ్మా ఒక నమ్మకము.
ఒక అంతరంలే, ఒక రేకులే, ఒక నిమ్మకాయలు ఏమీ లే,
ఏమి లేదమ్మా.
ఏంది?
ఒక అంతరంలే, ఒక తంత్రంలే, ఏమీ ఇలా.
ఈటికి వచ్చినప్పుడు
ఏందో ఊరికే ఒక నిమ్మకాయ ఇచ్చినావు, కొంచెం పూలు ఇచ్చినావు.
బండాయ నిమ్మకాయ అంతే.
ఆ నిమ్మకాయలు పోయి
ఏముంది అంతా మీరే అమ్మా.
ఈ మయమ్మమ్మ.
వెయ్యి గన్నల తల్లి మీరు, వెయ్యి గన్నల తల్లి మీరు, నాకు కనపడతారమ్మా మీరు వెయ్యి గన్నల తల్లులు.
చూపి, నువ్వు చూపి
మేము చూపించే అంత వాళ్ళమా చెప్పు. వెయ్యి గన్నల తల్లి నువ్వు. అవునమ్మా, అవునమ్మా,
మరి ఉంటుంది. ఎప్పుడు మళ్ళా మళ్ళా తిరగండి.
ఓకే అమ్మా,
మళ్ళా పడు ఇప్పుడు ముచ్చు తల పెట్టుకో. జై రాంజనేయను, జై రాంజనేయ.
ఓకే.
మరి
మళ్ళీ ఇచ్చినాక ఆ పేరు ఒప్పుకో.
లే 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 నువ్వు చెప్తే
నువ్వు మళ్ళా నా పేరు పెట్టాల. మళ్ళా ఇచ్చినాక ఆ పేరు ఒప్పుకో. పేరు ముస్తఫా పెట్టాలి.
నువ్వు చెప్తే అయిపోయా నీ మాట.
ఆ డేట్ కూడా రెండు నెలలకు ఒకసారి, మూడు నెలలకు ఒకసారి డేట్ కూడా కట్టలేదు.
లేదు.
రెండు నెలలకు ఒకసారి, మూడు నెలలకు ఒకసారి డేట్ అవుతుంది. అవునా కాదా?
కరెక్ట్, అవును, కరెక్ట్ అది.
మీరు మంచి డేట్ కూడా కట్టలేదు.
లేదు.
లేదు.
నేను ముస్తఫా పెట్టాల.
అట్లా కాదు.
ఆ డేట్ కరెక్ట్ కావాలంటే మీకు మీరు ఉలవచారు తాగాల. ఒక నెలంతా ముప్పై ఒక్క రోజు దినమా దినం దినమా ఉలవచారు తాగితే ఆ నీరుగుడ్డు పోగొట్టి ఏమి ఆ డేట్ గర్భ సంచికి డేట్ లేకుండా అడ్డుపడతాను. ఏమైనా మీరు తొమ్మిది సంవత్సరాలు పుట్టపాల వెళ్ళ పుట్టకి
తొమ్మిది రోజులు, తొమ్మిది సోమవారం.
తొమ్మిది సంవత్సరాలు మీరు ఐదు నెలల్లో యా పుట్ట తిరిగినారో కొత్త ఒళ్ళు పడిచి మీరు ఆ పిల్లగాడు మండి
సరే.
వండేస్తాం.
కానీ మీకు ఎంత నమ్మకం?
అందుకే వచ్చిన.
ఉలవచారు నెలలో గ్యాప్ గ్యాప్ ఉలవచారు తాగాల, నీ డేట్ కరెక్ట్ అవుతుంది.
సరే.
నాకు పదిహేను ఎంత చెప్తాను, పక్కన తెచ్చుకోపో.
మేము అనుకుంటుంటాము ఎగ్జామ్స్ అప్పుడంతా చదువుకుంటాను అప్పుడంతా అనుకోమ్మ అనుకోమ్మ అన్నాను, అనుకోంది. మన బాగా వచ్చినాయి మార్కులు, అందుకు అమ్మాయి మొన్న వచ్చినాయని ఓడి బియ్యం చెల్లించాలి కదా ఆమె బాకీ అనేసి తీసుకున్నాను.
అమ్మ ఆరోగ్యం ఐదేళ్ల నుంచి ఉన్న వచ్చినాక కూడా తగ్గిపోయింది, అది కూడా లేదు, ఇంకా
ఇప్పుడు ఏం లేదు.
దేశం అంతా తిరిగినాం, ఎక్కడ పడితే అక్కడ తిరిగి
హైదరాబాద్, బెంగళూరు
అన్ని తిప్పినామమ్మా. ఐదేళ్ల నుంచి కాళ్ళు చేతులు మంటలు బొబ్బలు వచ్చినాయి. ఇక్కడికి వచ్చినాము ఫస్ట్ ఒక వారం వచ్చినప్పుడు లైట్ గా ఇక్కడ ఉన్నంతసేపు తగ్గినాయి. ఇంటికి పోయినాక మళ్ళీ స్టార్ట్ అయినాయి. మళ్ళీ ఒకసారి వచ్చినప్పుడు ఇంకా పూర్తిగా లేవు ఇప్పుడు.
వచ్చింది అమ్మకంటే
అంటే నిమ్మకాయ పిండుకొని తాగినాను, అప్పటి నుంచి ఏం లేదు.
మంటలు కూడా లేవు, లేకుంటే అల్లాడుతాడ్డ పాపం.
ఎక్కడ నువ్వు ఐదు లక్షలు ఎక్కడ, ఈ నిమ్మకాయ ఎక్కడ? నిన్న
ఏం దాంట్లో మీ మహిమ అమ్మ అంటే అమ్మవారిని నమ్ముకొని వచ్చినాము.
మీ మహిమ అంతే.
ఎట్లా చూపిస్తాం నీకు అసలు? అమ్మవారిని నమ్ముకొని వచ్చినాము వీటికి, మాకు చూపించింది.
మీకు జాలి ఇప్పిస్తాను, నా ఫస్ట్ నా కూడా మీద మీకు జాలి ఇప్పిస్తా.
సరే
జాలి వచ్చానుకో మిమ్మల్ని నిలబెట్టాను. ఎల్లిపాయ దంచి తలబాగు దంచి ఆడ పెట్టుకుని చెప్తా. ఎల్లిపాయ తలబాగు దంచు, దాన్ని పగిలేస్తా, పగిలేసి దాన్ని పక్క పక్క దాన్ని పగిలేస్తా, ఆ నీరు తీసేస్తా. మీరు కారణం మళ్ళీ క్యాన్సర్ మళ్ళీ పక్కన పుట్టింది, మీరు భయపడుతున్నారు. మళ్ళీ పక్కన క్యాన్సర్ పుట్టింది, అప్పుడు గొంతు బాగైంది. ఇప్పుడు మళ్ళా సైడ్ క్యాన్సర్ ఏమైనా పుట్టిందేమో మీరు భయపడుతున్నారు.
ఎల్లిపాయ, ఉప్పు, పసుపు, దాని మూడు ఉప్పు, పసుపు, ఎల్లిపాయ, దాని బియ్యం పోసుకునేది, ఇట్లా పనుకునేది తినాల.
తినలేదు.
అవి పెట్టుకున్నాక తెల్లారినా కింద పోసేది. పగులన్నా పెట్టుకో, రాత్రి పగులు పెట్టుకున్నా అటు పెట్టుకో, పగులుగా రాత్రిగా పెట్టుకో, రాత్రి పెట్టుకున్నా పగులు పెట్టుకో, పగులు పోసుకో పెట్టుకో, బాగా అన్నం గిన్నె తిని పెట్టుకో, సాయంత్రం పెట్టుకో. ఆ బియ్యం నానల్లా
అదేలే, ఎట్లా పెట్టుకుంటే నానతాయి.
దాన్ని పీకేస్తాను. అది ఎప్పుడు రాత్రికి ఏం చేస్తుంటే బియ్యం పగులు పోసుకో, రాత్రికి ఎల్లిపాయి, ఉప్పు, పసుపు దానికి పెట్టు పెట్టుకో, దాన్ని పీకేస్తా.
సర్లే, చేస్తాను. బాగైందివా?
బాగైంది.
బాగా అంటే బాగైంది, లేదంటే
బాగైందివా? అన్నమే తింటుండలే, గంజి తాగుతాండ అట్లా కూడా.
బాగైంది. మా తాత బాగున్నాడు. అప్పుడు చాలా బాగలేకుండా ఇప్పుడు చాలా బాగున్నాడు.
పప్పు అన్నం కూడా తింటాండవా? మళ్ళీ గడ్డలు వేసినాక ఇప్పుడు తింటా.
కారమే తింటాను లేదు, ఇప్పుడు బాగా తింటున్నాడు అంతా.
మా కుటుంబాలన్నీ నీ మీదే ఆధారపడినాయి. నువ్వు వచ్చి ఇటు కనుక్కొని పోతేనే ఏదో ఒక సమస్య వచ్చినాడమ్మా, నువ్వే కదమ్మా. అయిపోయిందమ్మా. ఇంకా ఇప్పుడు కానీ ఎంటికలు రాలేదమ్మా. ఇడంతా ఎంటికలు లేవు. ఈడ చెయ్యి, ఈడ కాలు, తల సరిగ్గా లేక పదే గంట సేపు టైం చెప్పినారు. కర్నూలు పోయే వరకు చెప్పలేము అని, పోయే వరకు కూడా బతకలేవు అని చెప్పలే చెప్పేసినారమ్మా. సంతకం కూడా పెట్టించుకున్నారు. ఫోన్ లో అమ్మాయికి చెప్పినా, అమ్మ నా నీకు నీ దేవరికి వచ్చి నా కొడుకు ఇట్లా అయిపోయినాడు, నువ్వే దారిని తల్లి, నా బిడ్డ నువ్వు ఉంటే బతికిల్లా అని చెప్పినానా. నువ్వు ఏం కాదు పోయే, డాక్టర్లు కూడా చెప్పలేరమ్మా అన్నా కూడా, లేదమ్మా నీ బిడ్డ నేను బతికిస్తాను అన్నావు, బతికిచ్చినావు, నా కొడుకుని బయటకు వేసినావు. నా సంసారం ఒకటి బయటకు వేస్తే నేను చచ్చే వరకు నీ పాసేవ చేసుకుంటాను తల్లి.
నాకు వచ్చింది రెండు మాట తిరిగినాను, చేసినాను, మళ్ళీ నా మౌనికి వచ్చింది.
నీకు బాగా చేసావా?
బాగా చేసినావు.
బయట నర్సు, బయట లే, నర్సు.
బాగైంది మా నాన్నకి.
నర్సు, నర్సు,
బాగా బాగా అయింది స్వామి. నీ కాడికి వచ్చినాను, అంత గుళికలు మందులు తిన్నా బాగా కాలే. నీ కాడికి వచ్చినాక నాకు బాగా అయింది. అంగా ఆయమ్మ ముడుపు ఆయమ్మకి ఇయ్యాల బియ్యం సంచి వేస్తానన్నాను, తెచ్చిస్తాను సార్. రెండు మాటలు అయినా కాళ్ళు దోమినాక నాకు
ఒక కాలు గుంజి లోపల నడిచినావు.
అవు స్వామి.
గుంజి నాటు కూర్చో. జయన్నయ్య.
అంజలి.
జయన్నయ్య.
జయ ఆంజనేయ.
జయన్నయ్య.
ఇటు గుంజినా, ఇటు గుంజి,
అవు స్వామి, బాగా అయింది.
ఇటు గుంజినా, అటు గుంజిన నడిపించిన.
అవు స్వామి, అవు స్వామి.
నెట్టుకంటే ఆంజనేయ గోవిందా, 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 నెట్టుకంటే ఆంజనేయ గోవిందా. నా మేము ఏం చేస్తామంటే తొలి జాగ్రత్త దంచి నూనెలేకేసి జై రాంజనేయ అని ఇట్లా, జై రాంజనేయ నెట్టుకంటే ఆంజనేయ, జై రాంజనేయ నెట్టుకంటే ఆంజనేయ అని ఏనా ఈ యొక్క తూకము ఆంజనేయ స్వామి ఆంజనేయ స్వామి మీరు పట్టుకోండి కానీ పైకి నా పక్క వెనక పక్క రండి. నెట్టుకంటే ఆంజనేయ, నెట్టుకంటే ఆంజనేయ, నేను బాగా లేపుతుంది పైకి, నేను మాత్రం బాగా లేపుతుంది కదా, ఏమైనా బాగా లేపుతుంది మళ్ళీ బాగా. నెట్టుకంటే ఆంజనేయ గోవిందా, నెట్టుకంటే ఆంజనేయ గోవిందా, నెట్టుకంటే ఆంజనేయ గోవిందా, నెట్టుకంటే ఆంజనేయ గోవిందా, సకలుకున్నా ఏయ్ సకలుకో, నెట్టుకంటే ఆంజనేయ గోవిందా, నెట్టుకంటే ఆంజనేయ గోవిందా, నెట్టుకంటే ఆంజనేయ గోవిందా, నెట్టుకంటే ఏయ్ సకలుకో సకలు సకలుకో సకలుకో, నెట్టుకంటే ఆంజనేయ గోవిందా, నెట్టుకంటే ఆంజనేయ నెట్టుకంటే ఆంజనేయ గోవిందా, నెట్టుకంటే ఆంజనేయ గోవిందా, నువ్వు పక్కన, నెట్టుకంటే ఆంజనేయ గోవిందా, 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 సకలుకో. నువ్వు నడితే ఓ ఆంజనేయ గోవింద పెట్టి కాదు లేపాల. లేపు.